Audio Jungle.
ఏపీలో అఫీషియల్గా ఒకేసారి 3 జిల్లాలలో ఒకే రోజు జాబ్ మేళా కండక్ట్ చేసి ఆన్ the స్పాట్లో ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. మరి Notification గురించి వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసండి. చూడండి, ఈ Notification మనకి అఫీషియల్గా Directorate of Employment Training DET AP నుంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మరి Notification గురించి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను క్లియర్గా, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసండి. సో ఫస్ట్గా మనం మొదటి జిల్లా గురించి క్లియర్గా చెప్పుకుందాం. చూడండి, Notification క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. జాబ్ మేళా లొకేషన్ అనేది District Employment Exchange, Kancharapalem Government ITI premises. ఇది మనకి జాబ్ మేళా జరిగేటువంటి లొకేషన్ ఒక జిల్లాకు సంబంధించి. జాబ్ మేళా డేట్ అనేది 18th అమ్మా, ఓకేనా? సో 18th మీకైతే జాబ్ మేళా అయితే కండక్ట్ చేస్తున్నారు ఈ లొకేషన్లో. మరి ఆ జిల్లాలో ఏ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారంటే మనకి అరబిందో ప్రైవేట్ లిమిటెడ్ అనేవాళ్ళు ప్రొడక్షన్ హెల్పర్ అనే ఉద్యోగాలు 50 పోస్టుల రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు ఆన్ the స్పాట్లో. మీరు ఇక్కడైతే గమనించవచ్చు. కేవలం కేవలం మీరు 10th class pass అయినా సరే ఆర్ ఫెయిల్ అయినా సరే అందరూ కూడా ఈ పోస్టులకి డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇక్కడ మీరు ఫీజెస్ కూడా పే చేయవలసిన అవసరం కూడా లేదు, అప్లికేషన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు 10th class pass అయినా సరే ఫెయిల్ అయినా సరే డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు. ఏజ్ లిమిట్ అనేది 18 నుంచి 42 ఇయర్స్ మధ్య ఏజ్ లిమిట్ అయితే కావాలంటున్నారు. శాలరీ అనేది 12,000 నుంచి 18,000 మధ్య శాలరీ కూడా క్లియర్గా అయితే ఇస్తామని మెన్షన్ చేయడం జరిగింది. సో తర్వాత చూడండి, Deccan Fine Chemical Private Limited అనే కంపెనీ వాళ్ళు ప్రొడక్షన్ హెల్పర్ అనే ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా అంతే, సేమ్ 50 పోస్టులు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఎస్ఎస్సి పాస్ ఆర్ ఫెయిల్ కాబట్టి మీరు 10th class pass అయినా సరే ఫెయిల్ అయినా సరే డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా same salary same age limit. ఇది ఒక జిల్లాకు సంబంధించి. సో రెండవ జిల్లాకు సంబంధించి చూసుకుంటే చూడండి, ఇక్కడ మనకి జాబ్ మేళా లొకేషన్ అది TDP office, Prajavedika MLA camp office, Kalyandurg. ఇది ఇంకొక జిల్లాకు సంబంధించి డీటెయిల్స్. జాబ్ మేళా డేట్ చూసుకుని ఇక్కడ కూడా ఒకే రోజమ్మా 18th, ఓకేనా? మీకైతే జాబ్ మేళా అయితే కండక్ట్ చేస్తున్నారు. మీకు డౌట్గా ఉంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చమ్మా, గూగుల్ మ్యాప్ ద్వారా మీరు డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవచ్చు లొకేషన్కి, ఓకేనా? చూడండి, ఈ జిల్లాలలో ఆ రోజున 10 కంపెనీలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాయి. ఇక్కడ మనకి IT company కూడా వచ్చేసినాయి అవి చూడండి, 24, Amazon, Cognizant, DR Reddy's, Grow MNC, KIA, LMS, Navabharat, Tata, Vikas. 10 కంపెనీలు ఒకేసారి రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాయి. ఇది భారీ Notification చెప్పుకోవచ్చు. 24 అనే కంపెనీ వాళ్ళు సేల్స్ అండ్ చాట్ అనేసి 100 పోస్టులు, ఇంటర్ డిగ్రీ మీకైతే క్వాలిఫికేషన్ అనేది కావాలి అంటున్నారు. క్లియర్ ఇక్కడ మీరైతే గమనించవచ్చు.
20 నుంచి 35 మధ్య ఏజ్ లిమిట్ అనేది ఉండవలసి ఉంటుంది. శాలరీ అనేది 15,000 నుంచి 25,000 మధ్య శాలరీ ఇస్తాము అనేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో అమెజాన్ అనే కంపెనీ వాళ్ళు చూడండి, ఇక్కడ నార్మల్గా అమెజాన్ వాళ్ళు నౌకరీలో కానీ లింక్డ్ఇన్లో కానీ వాళ్ళకి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ అనేది పెడతారు, వాళ్ళ కెరీర్ పోర్టల్ అనేది. కానీ ఇక్కడ మనకి డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. మీరు ఎలాంటి అప్లికేషన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు అమెజాన్ అనే కంపెనీలో మీకు జాబ్ కావాలి అంటే ప్యాకింగ్ అనే ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. 50 పోస్టులు ఉన్నాయి. డిగ్రీ క్వాలిఫికేషన్ 17,000 నుంచి 19,000 మధ్య జీతం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా 20 నుంచి 30 మధ్య మీ యొక్క ఏజ్ లిమిట్ అయితే ఉండవలసి ఉంటుంది. తర్వాత కాగ్నిజెంట్ అనే కంపెనీ వాళ్ళు చూడండి, కాగ్నిజెంట్ అనే IT company వాళ్ళు కూడా మనకి నౌకరీ కానీ లింక్డ్ఇన్లో కానీ మనకి జాబ్ ప్రొఫైల్ పెడతారు. కానీ వీళ్ళు డైరెక్ట్గా జాబ్ మీద కనెక్ట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎలాంటి అప్లికేషన్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా కస్టమర్ సపోర్ట్ అనే ఉద్యోగాలు 100 పోస్టులు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇంటర్ క్వాలిఫికేషన్ 15,800 మధ్య జీతం. డిఆర్ రెడ్డిస్ అనే కంపెనీ వాళ్ళు నర్సింగ్ అమ్మ. సో ఇది కంపెనీస్ కాదు, డిఆర్ రెడ్డిస్ అనేది ఇది ల్యాబ్, ఇది కెమికల్ ల్యాబ్ ఇది. సో నర్సింగ్ అనే ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ 100 పోస్టులు ఉన్నాయి. ఐటీఐ డిప్లొమా కంప్లీట్ చేసి ఉండవలసి ఉంటుంది. 18,000 నుంచి 25,000 మధ్య శాలరీ కూడా క్లియర్ ఇస్తామని మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, ఈ శాలరీ అనేది పెరగచ్చు తగ్గవచ్చు, మా కంపల్సరీ వీళ్ళు ఏదైతే ఇక్కడ శాలరీ మెన్షన్ చేశారో అదే ఇస్తారు అని అనుకోకండి. సో మీరు ఇంటర్వ్యూలో మీరు ఇచ్చేటువంటి పర్ఫార్మెన్స్ మీద, మీ యొక్క స్కిల్స్, మీకు ఎక్స్పీరియన్స్ మీద బేస్ అయి ఉంటుంది శాలరీ అనేది గమనించాలి. సో గ్రో ఎంఎన్సీ అనే కంపెనీ వాళ్ళు బీపీఓ అనే ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. అంటే కస్టమర్ కేర్ సర్వీస్ జాబ్స్ ఇవి 40 పోస్టులు ఉన్నాయి. ఇంటర్ లేదా డిగ్రీ క్వాలిఫికేషన్ 15,000 నుంచి 25,000 మధ్య జీతం. కేఐఏ అనే కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. 100 పోస్టులు ఉన్నాయి. ఎల్ఎంఎస్ అనే కంపెనీ వాళ్ళు 100 పోస్టులు. నవతా భారత్ అనే కంపెనీ వాళ్ళు అగ్రికల్చర్ అనే 40 పోస్టులు. టాటా కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ 50 పోస్టులు. వికాస్ అనే వాళ్ళు 100 పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ క్లియర్గా మీరైతే గమనించవచ్చు, అంటే ఏ పోస్టులకి ఏ కంపెనీ వాళ్ళు ఎంత శాలరీ ఇస్తున్నారు, ఏమిటి ఏజ్ లిమిట్ అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. మన Notification PDF link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. త్రూ అక్కడి నుంచి మీరైతే అప్లై చేసుకోండి, సారీ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సో త్రూ ఒకసారి చెక్ చేసుకుని మీకు మీ యొక్క క్వాలిఫికేషన్ ఏమిటి, ఇక్కడ ఎలాంటి క్వాలిఫికేషన్ ఇచ్చారు, మీకు సెట్ అవుతుందా లేదని చెక్ చేసుకొని సో డైరెక్ట్ గూగుల్ మ్యాప్ ద్వారా డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు, లోకల్ క్యాండిడేట్స్. సో ఇది మనకి ఏపీ మొత్తం కూడా వెళ్ళొచ్చమ్మా, మేల్ ఆర్ ఫీమేల్ అందరూ కూడా అయితే వెళ్ళొచ్చు. ఆ జిల్లా వారే కాదు, ఎవరైనా సరే మన ఇది ఏపీ కనెక్ట్ చేస్తుంది కాబట్టి ఏ జిల్లాల వారైనా సరే త్రూ మీరైతే వెళ్ళిపోవచ్చు. ఓకేనా. కొంతమంది కామెంట్ చేస్తుంటారు, సార్ ఆ జిల్లాల వారు మాత్రమే వెళ్ళాలా? కాదు, మన ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల వారు కూడా డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చు. తర్వాత డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ విశాఖపట్నం అనే company, so district employment exchange Visakhapatnam TC అనే జాబ్ మేళా లొకేషన్లో జాబ్ మేళా డేట్ అనేది 18వ తేదీన అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఎక్కడ మనకి విశాఖపట్నంలో.
ఇక్కడ మూడు కంపెనీలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఒకటి A1 service, Apollo pharmacy, Navata road transport అనే కంపెనీ వాళ్ళు. చూడండి, ఇక్కడ మనకి A1 service వాళ్ళు చూడండి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. స్మార్ట్ మీటర్ ఇన్స్టాలర్ అనే ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. అపోలో ఫార్మసీ వాళ్ళు RTA pharmacist, Navata road transport వాళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. క్లర్క్, హెవీ డ్రైవర్ అనే పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా మనకి మొదటి కంపెనీ A1 service వాళ్ళు 50 పోస్టులు, అపోలో ఫార్మసీ వాళ్ళు 30 పోస్టులు, నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు 30 పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా చూడండి, క్వాలిఫికేషన్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. A1 సర్వీస్కి ఈ కంపెనీలో మీకు జాబ్ కావాలి అంటే ఐటీఐ ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రికల్ ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే సరిపోతుంది. అపోలో ఫార్మసీ వాళ్ళు 10th, inter, any degree, diploma, DBM pharmacy ఈ క్వాలిఫికేషన్ ఏదున్నా సరే. నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు 10th, inter, any degree, male or female అందరూ కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోవచ్చును. ఏజ్ లిమిట్ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఏ కంపెనీకి ఎలాంటి ఏజ్ లిమిట్ కావాలి, అదేవిధంగా ఏ కంపెనీ వాళ్ళు ఎంత శాలరీ ఇస్తున్నారు అనేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. A1 service వాళ్ళు 18,000 నుంచి 20,000, అపోలో ఫార్మసీ వాళ్ళు 15,000 నుంచి 20,000, నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు 11,000 నుంచి 20,000. ఈ శాలరీ అనేది పెరగచ్చు తగ్గచ్చు. So depend on your experience, your skills, your interview performance. ఓకేనా? సో ఇది ఈ పోస్ట్కి మీరు అప్లై కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఫీజెస్ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో డైరెక్ట్గా మీరు అడ్రస్కి అయితే మనకి ఎక్కడ ఏదైతే ఇచ్చారో మనకి జాబ్ మేళా లొకేషన్, ఆ లొకేషన్ మీరు డైరెక్ట్గా వెళ్ళిపోతే చాలు. ఓకేనా? సో ఇది Notification గురించి డీటెయిల్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై తీస్తాను. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. So thank for watching this video.